శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నీ సాయిని తండ్రిగా భావిస్తే ఒక్క నిమిషం విను. ఈ సందేశం పూర్తయ్యేలోపు 25 లక్షలు నీ అకౌంట్లో పడతాయి బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, మరి మన బాబాగారు సందేశం పూర్తయ్యేలోపు మన దగ్గరికి మనం కోరుకున్నంత డబ్బును తెచ్చిపెట్టే ఆ మాట ఏంటి, అంత శక్తివంతమైన మాట ఏంటి అని బాబాగారు మనకి ఏం చెప్తున్నారంటే, ఖచ్చితంగా ఆ పదానికి, ఆ మాటకి ఎంతో శక్తి ఉందని అర్థమవుతుంది. ఎందుకంటే బాబాగారు మనకేం చెప్పినా ఏం చేసినా సరే మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే చేస్తారు కాబట్టి, బిడ్డ ఇలా అంటున్నావు కదా తల్లి, బాబా ఎందుకు నా జీవితం ఇలా అయిపోయింది? నేను ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటాను, నేను ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటాను, అందరిలాగా నేను కూడా ఇంట్లో సుఖ సంతోషాలతో జీవించలేనా? అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి నాకు ఎప్పుడు కూడా జరగవు తండ్రి. అందరూ కూడా ఎంతో సంతోషంగా వారి వారి పనులు చేసుకుంటూ ఆ పనుల్లో సక్సెస్ అవుతూ వారికి కావాల్సిన డబ్బు సంపాదించుకుని జీవితానికి ఎంత అవసరమో అంత పేరు ప్రతిష్టలు కూడా తెచ్చుకుంటున్నారు, ఎంతో సంతోషంగా ఉన్నారు. మరి ఈ ప్రపంచంలో ఈ బాధలు కష్టాలు అన్నీ నాకే ఎందుకు తల్లి? నేను ఒక్కడినే ఎందుకు ఇలా ఉన్నాను? అందరూ బాగున్నారు కదా. నాకు ఏ పని అనుకున్నా కూడా సక్రమంగా జరగడం లేదు, ఏ పని తలపెట్టినా కూడా అది జరగడం లేదు, వెనక్కి వెళ్ళిపోతుంది. అదృష్టం కూడా నన్ను చూసి భయపడి పారిపోతుంది. ఏదైనా అవకాశం కోసం నేను ప్రయత్నిస్తుంటే అవకాశాలు కూడా నన్ను చూసి వెనక్కి వెళ్ళిపోతున్నాయి. డబ్బు మోహం చూసి ఎన్నేళ్ళయిందో తెలుసా బాబా? ఏదైనా నా సంపాదనకు పదో పాతిక వస్తే అది కూడా వచ్చినంతసేపు కూడా ఉండడం లేదు, అవసరానికి ఖర్చయిపోతుంది, అప్పులు వాళ్ళకి కట్టాల్సి వస్తుంది. ఇక మళ్ళీ అంతే అంటే ధనమంతా కూడా అంటే డబ్బుల కోసం మళ్ళీ వెంపర్లాడాల్సి వస్తుంది. 1వ తారీఖు తీసుకున్న జీతం కోసం నెలంతా కూడా గొడ్డు చాకరీ చేస్తున్నాను తండ్రి. ఆ 1వ తారీఖు తీసుకున్న జీవితం ఎక్కడ పోతుందో ఏమైపోతుందో కనీసం కల్లార చూసిన జ్ఞాపకాలు కూడా లేవు బాబా.
కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేదు. పోనీ కాదు ఏదైనా చేద్దామంటే అక్కడ అవకాశాలుండవు. ఏది అనుకున్నా కూడా నష్టమే, ఏది కూడా కలిసిరాదు తండ్రి. ఒక పక్క చూస్తే పిల్లలకి ఫీజుల కోసం, పిల్లల కోసం, తన ఇంట్లో అనారోగ్య సమస్యలు కానీ ఖర్చుల కోసం కానీ వాటన్నిటినీ కూడా వాటికి వీటికి అనే అప్పులు చేసి చేసి వడ్డీల మీద వడ్డీలు కడుతూ ఉన్నాను బాబా. నాకు వచ్చే జీతం సరిపోవడం లేదు, నా సంపాదన సరిపోవడం లేదు, వడ్డీలకే చాలడం లేదు. ఇక నేను ఇప్పుడు అసలు తీర్చాలి. నా జీవితం అంతా వడ్డీలతోనే సరిపోయేలాగా ఉంది. నా చేత డబ్బులతో, నా బీరువా నిండా డబ్బుతో నాకు దేనికి కూడా లోటు లేదు అన్న భావనతో నేను ఎప్పుడు కూడా బ్రతుకుతున్నాను బాబా. ఆ శుభగడియలు ఎప్పుడు వస్తాయి? నా జీవితంలోకి అలాంటి మధుర క్షణాలు ఎప్పుడు వస్తాయి? ఈ జీవితం నిజంగా చాలా దుర్భరంగా ఉంది బాబా, నా వల్ల కావడం లేదు. ఈ జీవితం ఎందుకు అనిపిస్తుంది అంటే ఒక్కొక్కసారి ఎక్కడ అప్పులు వాళ్ళు వచ్చి మీద పడతారో, ఇంటి మీద పడతారని భయం వేస్తుంది. అప్పులు వాళ్ళు ఎవరైనా రోడ్డు మీద కనపడితే దాక్కునే పరిస్థితి వచ్చేసింది బాబా. కుటుంబంలో చూస్తే ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, బిడ్డల చదువులు, బిడ్డల పిల్లలు, ఒకటి రెండు కాదు బాబా. కనీసం ఉండడానికి నాకంటూ ఒక సొంతిల్లు కూడా లేదు. కనీసం కుటుంబ అవసరాలు, కడుపు ఆకలి తీరిన సమయంలో నాకు ఇంకా సొంత ఒకటి కోరుకుంటే అవుతుందా? ఏదైనా ఫోన్ అంటే నేనే చేస్తున్న పనిలో దానిలో సంపాదన సరిపోవడం లేదు. అంటే నా సొంతంగా బిజినెస్ చేసుకుందామంటే అది కూడా కలిసి రావడం లేదు తండ్రి. ఏది పట్టుకున్నా ఏం చేసినా కూడా నష్టమే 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 తండ్రి. ఈ బాధలు, ఆర్థిక ఇబ్బందులు, ఈ అప్పులు అస్సలు నిన్ను చూడలేకపోతున్నాను బాబా, పడలేకపోతున్నాను. నా వల్ల కాదు తండ్రి. ఇక నువ్వే ఏదో ఒకటి చేసి నన్ను గట్టెక్కించి సమస్యలన్నీ కూడా దూరం చేయంటూ ప్రతి క్షణం కూడా ఇబ్బందులతో విలువలాడుతూ ఉన్నావు కదా బిడ్డ. గుర్తించుకో, ఈ రోజుటితో నీ కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. అనుభవిస్తున్న నీ బాధలన్నీ కూడా నీ నుంచి దూరమైపోతాయి. నీ జీవితం నుంచి దరిద్రం అనేది వెళ్ళిపోతుంది. ఇక మీదట నీ జీవితంలోకి అదృష్టం అనేది అడుగు పెడుతూ ఉండనన్నావు కదా, ఆ అదృష్టం కూడా నన్ను చూసి భయపడి పారిపోతుంది బాబా అని ఆ అదృష్టమే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా నేను చేస్తాను తల్లి. నువ్వు వెతుక్కుని వెళ్ళడం కోసం కాదు, ఆ అదృష్టమే నీ కోసం వెతుక్కుంటూ వస్తుంది. నీ దగ్గరికి రావాలని తహతహలాడుతుంది, వెంపర్లాడుతుంది. మీ బాబా ఆ శుభగడియలు త్వరలోనే తీసుకురాబోతున్నాడమ్మా. అవన్నీ కూడా ఈ రోజుతో అంతమవుతున్నాయి. నువ్వు చేయాల్సిందేంటో తెలుసా తల్లి? నేను ఒక అద్భుతమైన మాట చెప్తాను, ఎంతో శక్తివంతమైన మాట కూడా చెప్తాను. ఆ మాట నువ్వు చెప్పుకుంటూ ఉన్నావంటే నీ జీవితంలో ధన వర్షం, కాసుల వర్షం కురుస్తుంది. నీ ఇంట్లో ధన ప్రవాహం మొదలవుతుంది తల్లి. మీ ఇంట్లోకి డబ్బు రావడం మొదలవుతుంది. మీ ఇంట్లో నుంచి దరిద్రం పారిపోతుంది, కష్టాలన్నీ పారిపోతాయి. నీ ఇంట్లో ఇక దేనికి కూడా లోటు అనేది మాట ఉండదు. నిజానికి నేను ఎప్పుడు చూడ చెప్తూనే ఉంటాను కదా తల్లి, ఈ సాయి భక్తుల ఇంట్లో లేదు అన్న మాటకి తావే లేదు అని. ఆ మాటకి నేను ఎప్పుడు కూడా నెరవేర్చుకుంటాను. కాకపోతే ఇప్పుడు నువ్వు ఏదైతే అనుభవిస్తున్నావో బాధలు, కష్టాలు, వాటిని అనుభవించాల్సిన సమయం ఎంతో వరకు ఉంది కాబట్టి ఎంతవరకు అనుభవించావు. ఎందుకంటే పూర్వజన్మ కర్మలు అవన్నీ తీరిపోతేనే నీకు నీ ఇంట్లో వాళ్ళకి మంచి రోజులనేవి వస్తాయి బిడ్డ.
అలాంటి మంచి రోజులు నీకు వస్తున్నాయని సాయి అలాంటి మంచి రోజులు నీకోసం తీసుకువచ్చాడు తల్లి. నువ్వు చెయ్యాల్సింది, నువ్వు జపించాల్సింది, నువ్వు చెప్పుకోవాల్సిన మాట ఏంటో తెలుసా? ఓం శ్రీం శ్రీ సాయి ధన మాంగళ్య ప్రదాయే నమః. మరొకసారి చెప్తున్నాను చూడండి. ఓం శ్రీం శ్రీ సాయి ధన మాంగళ్య ప్రదాయే నమః. ఓం శ్రీం శ్రీ సాయి ధన మాంగళ్య ప్రదాయే నమః. ఈ మాట నువ్వు నిరంతరం గనక చెప్పుకుంటూ ఉన్నావంటే మీ ఇంట్లో కాసుల వర్షం కురుస్తుందమ్మా. నువ్వు ఇలా 108 సార్లు చెప్పుకున్నావంటే ఖచ్చితంగా ఒక్క గంటలోనే నీకు కావాల్సింది నీ చేతిలో పడుతుంది బిడ్డ. అది కొద్ది కొద్దిగా డబ్బులైతే ఒక గంటలో నీకు అందుతాయి. నీకు పెద్ద మొత్తంలో అయితే ఒక రోజు 2 రోజులైతే నీ చేతికి ఖచ్చితంగా అందుతుంది. అవి నీ చేతికి అందగానే నీకు మార్గాలనేవి తెరుచుకుంటాయి. నీకు ఆలోచనలన్నీ వస్తాయి. నీకు ఇవ్వాల్సిన వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే తీసుకువస్తారు. నీకు రావాల్సిన సమయం నీకు అందుతుంది తల్లి. అలా చేసేలా నీ బాబా చేస్తాడని నీకు మాటిస్తున్నాను బిడ్డ. ఇక మీదట అన్ని కష్టాలు, కన్నీళ్ళు అన్నిటికీ కూడా నువ్వు దూరం చేసుకో. ఎప్పుడు కూడా నీ కుటుంబంతో నువ్వు సంతోషంగా ఆనందంగా జీవించాలని నీ సాయి తండ్రి నిన్ను దీవిస్తున్నాడు బిడ్డ. నేను చెప్పిన ఈ మంత్రాన్ని నువ్వు జపించుకున్నట్లయితే నువ్వు తప్పకుండా నువ్వు కోరినంత ధనాన్ని నువ్వు నీ సొంతం చేసుకోగలవమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఆనందమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.